వివిధ విభాగాల రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, మండల నాయకులకి, కార్యకర్తలకి, ఉద్యోగులకి జేఏసీ రాష్ట్ర కమిటీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న మంత్రి గారు పిలిచారని చెప్పి పిఏ గారు పిలిచి ఉన్నారు. మనం లాస్ట్ మినిట్లో చెప్పినప్పటికీ కూడా మనం ఏదో రకంగా విజయవాడ చేరుకున్నాం. ఇప్పటి వరకు కూడా వెయిట్ చేసాము. సాయంత్రం అయింది, ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఇప్పటి వరకు కూడా మనం వెయిట్ చేసి మంత్రి గారు వస్తారు, మన సమస్యపై మాట్లాడతారు, లేదా అధికారులు వస్తారు, చర్చిస్తారని మనం చూసి ఉన్నాము. అయితే అటు నుంచి ఏ రకమైన స్పందన లేదు. మనం మినిస్టర్ గారు పిఏ గారిని కూడా కలిసినాము. ఎందుకు మమ్మల్ని రమ్మన్నారు కదా, మరి ఎవరు లేని పద్ధతిలో ఉంటే ఎట్లా అని చెప్పి మా కార్యాచరణ రేపటి నుంచి ఉందని కూడా చెప్పి ఉన్నాము. అయితే అటు నుంచి ఏమి రకమైన పాజిటివ్ స్పందన అధికారుల నుంచి కానీ ఇటు ప్రభుత్వం నుంచి కానీ మనకేమీ రాలేదు. ఇంతవరకు మనం వెయిట్ చేస్తున్నాం. ప్రభుత్వ మంత్రి గారి మీద గౌరవం మీద మన ఇక్కడికి రాత్రి ఎంత కష్టమైనా మనం అంతా వచ్చాం. కార్యకర్తలు అందరం కూడా ఈరోజు అంతా కూడా వెయిట్ చేస్తున్నాం. అయితే మనం గత నెల రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చి ఉన్నాము. ఇది చాలా సీరియస్ సమస్య, వీటి పరిష్కరించాలని చెప్పి మన తరపున అనేక ఉపాధ్యాయ సంఘాలు, ఎమ్మెల్సీలు కూడా లెటర్లు ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన లేదు. ఇప్పటికే ఉద్యోగులు గత మూడు రోజుల నుంచి పెన్ డౌన్ కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పుడు జిల్లాలో కూడా ఈ సమ్మె ప్రిపరేటరీని కూడా చేసుకుని ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ చిన్నచూపు సమగ్ర శిక్ష ఉద్యోగుల మధ్య చిన్నచూపు మరొకసారి స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులంతా కూడా మీ ప్రిపరేటర్ ఏదైతే చేసుకున్నారో సమ్మె మనం ఏదైతే నిర్ణయం చేసుకున్నామో సమ్మె యాజ్ టీజ్గా జరుగుతుంది. రేపటి నుంచి అన్ని జిల్లాల కేంద్రాల్లో మీరు సమ్మె విజయవంతం చేయడం కోసం కేడర్ అంతా పనిచేయాలని చెప్పి రాష్ట్ర కమిటీకి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన సమస్యలు న్యాయమైన సమస్యలు, మన సమస్య పరిష్కారంలో ప్రభుత్వం మన మొదట అక్షరమే రాసాం నిర్లక్ష్యంగా వహిస్తుందని, ఇది ఉద్దేశపూర్వకంగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది మనకు అర్థమవుతుంది. కాబట్టి రేపటి నుంచి మన సమ్మె యథాతథంగా కొనసాగుతుంది. వందలాది మంది ఉద్యోగులు, వేలాది మంది ఉద్యోగులు సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి అన్ని విభాగాల రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, జిల్లా బాధ్యులకి, మండల బాధ్యులకి, ఉద్యోగులకి పేరు పేరున రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తూ రేపటి నుంచి సమ్మెలోకి వెళ్ళాలని చెప్పి ఉద్యోగులందరికీ కూడా పిలిపిస్తున్నాం.